Hi guys, welcome back to my channel. ఎక్కడున్నారో మీకు ఆల్రెడీ తెలిసిపోయి ఉంటుంది, మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. అండ్ ఇది మిద్ది పైన అనమాట. మిద్ది పైన నుంచి బ్యాక్ అంతా తోట ఉంటుంది. ఇది వేరే వాళ్ళది, చూపిస్తాను ఒకసారి చూడండి. మామూలుగా లేదు గైస్. ఇటు సైడ్ మా ఈ అరటి చెట్లు మాత్రం మావే, ఇక్కడ ఉన్నాయి కదా అవి. అండ్ ఈ గోడ తర్వాత ఉన్నది వేరే వాళ్ళది అనమాట. ఈ తోట అంతా సీనరీ ఎంత బాగుందో కదా చూడండి అక్కడ వరకు. అండ్ ఈ టెంకాయ చెట్టు, అండ్ ఇక్కడ చెట్లు ఉంటాయి. ఇక్కడ బట్టలు ఆరేస్తున్నాము, చెట్లు ఉంటాయి అన్నమాట. ఈరోజు మెయిన్గా ఈ వ్లాగ్ ఎందుకు స్టార్ట్ చేశానంటే, ఈరోజు నేను చాలా సంవత్సరాల తర్వాత చేస్తున్నాను. ఎప్పుడైనా వచ్చిన ప్రతిసారి ఏదైనా ఒక కర్రీ చేస్తానమాట. ఈసారి వచ్చి రొయ్యలు తెచ్చానని చెప్పి ముందు వ్లాగ్లో చెప్పాను కదా మీకు. ఇప్పుడు వచ్చి రొయ్యల కూర చేయబోతున్నాను. అండ్ అత్తమ్మ వాళ్ళు వచ్చి కొబ్బరి రొట్టెలు చేయబోతున్నారు అనమాట. నేనైతే రొయ్యల కూర చేయబోతున్నాను, అత్తమ్మ కొబ్బరి రొట్టెలు చేస్తారు. ఈ రెండు ఈ వ్లాగ్లో చూపిస్తాను. అండ్ నేను మిద్దె పైకి వచ్చి వ్లాగ్ ఎందుకు చేస్తున్నానంటే, కింద మా జాను మను వచ్చి ఇద్దరు మిద్దె పైకి ఎక్కుతున్నారు గైస్. అండ్ కింద అసలు వీడియో తీయడానికి కుదరడం లేదు, అందులో ఈ ఎండలోకి వచ్చి నేను వీడియో స్టార్ట్ చేశాను అనమాట. వీడియోని ఫుల్గా చూడండి, ఈ వ్లాగ్స్ అన్నీ చూస్తూ ఉండండి. అండ్ ఈ గ్రీనరీ మీకు ఎలా నచ్చిందో చెప్పండి. చుట్టుపక్కల కొండ చూడండి, ఇవన్నీ ఇక్కడ ఇల్లు ఇల్లు అనమాట. అదిరిపోతుంది, సాయంత్రం చలి కూడా అదిరిపోతుంది అనమాట. రెండు అలాగే ఉంటాయి. వ్లాగ్స్ మిక్స్ కాకుండా చూడండి. మా మామయ్య అయితే ఇప్పుడు వచ్చి ఆవులు తోలుకొని వెళ్తున్నారు అనమాట. అండ్ హౌస్ టూర్ కూడా చేస్తాను వెళ్ళే లోపల. Stay tune guys, let's start the video.
ఇప్పుడైతే నేను రొయ్యల కూర చేయడానికి కూర్చున్నాను గైస్. నేను వచ్చి మూడు బిగ్ ఆనియన్స్ తీసుకున్నాను, త్రీ తీసుకున్నాను అనమాట. అండ్ ఫోర్ are five చిన్న టమాటాస్ అయితే ఫోర్ are five, కొంచెం బిగ్ ఉన్నాయంటే ఫోర్ తీసుకోండి సరిపోతుంది. అవి తీసుకొని నేను one big onion and one tomato, కొంచెం అల్లము, అల్లం కూడా నేను కొంచెం ఏదో వన్ అండ్ హాఫ్ కేజీ నేను ప్రాన్స్ తీసుకుంది కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది అల్లము. అండ్ అత్తమ్మ వచ్చి నాకు తెల్లగడ్డలు ఒలిచిస్తున్నారనమాట. తెల్లగడ్డలు కూడా వేసేసాను కదా, ఒక పదిహేను తెల్లగడ్డలు వేసాను, కొంచెం పెద్ద అల్లం ముక్కే వేసాను అనమాట. సన్నగా తరుక్కొని వేసుకోండి, అప్పుడైతే మీకు బాగుంటుంది. నేను పది ల లవంగాలు వేసుకున్నాను, అంత పెద్ద చెక్క అనమాట. కొంచెం కొబ్బరి వేసాను, అంత కొబ్బరి అయితే అస్సలకి వేయలేదు, చాలా కొంచెం కొబ్బరి. ఇవి కట్ చేసి అది పేస్ట్ చేసి అక్కడ పక్కన పెట్టాను అనమాట. ఫస్ట్ అయితే చేసే బాండల్లో హాట్ వాటర్ నేను బాయిల్ చేసి పడేసి తర్వాత ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. దాంట్లో నేను చాప్ చేసుకున్న టూ బిగ్ ఆనియన్స్ వేసుకున్నాను. అవి పేస్ట్ అయినప్పటికీ నేను పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ మసాలా పేస్ట్ వేసేసి బాగా వేగించుకున్నాను అనమాట. చూసారంటే ఆయిల్ పైకి వచ్చేసింది. అండ్ ఆ మసాలా పేస్ట్ వేగిన తర్వాత టమాటోస్ వేయండి. ఆ టమాటోస్ కూడా మనకి టమాటో అనేది కనపడకుండా గుజ్జులాగా చేసుకోవాలన్నమాట. తర్వాత కారం ఎంత కావాలో అంత వేసుకోండి. ధనియాల పొడి ఆల్రెడీ మనం మసాలా పేస్ట్లో వేసేసి ఉంటాం కాబట్టి అవసరం లేదు. మనం వాటర్ పోయకుండా నార్మల్ రొయ్యల్ని మాత్రమే వేసి ఆ మసాలా పేస్ట్లో బాగా ఉడకనివ్వాలి. ఒక టెన్ మినిట్స్ మాత్రం ఆవిరికి అదే వాటర్లో మసాలా పేస్ట్లోనే ఉడికాయి అంటే చాలా ఫ్లేవర్ వస్తుందన్నమాట, వాటర్ పోయకుండా. ఆ తర్వాత వాటర్ పోసుకోండి. ఆ వాటర్ కూడా చాలా తక్కువ పోసుకోవాలన్నమాట. చూసారంటే నేను చాలా కొంచెం పోసాను.
రొయ్యలు కూడా మునగకుండా కొంచెం పోసుకోండి. వాటర్ అంతా ఇనికేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకోండి. అండ్ లాస్ట్లో మొత్తం హై ఫ్లేమ్లో పెట్టుకొని అడుగంటకుండా, అడుగంటకద్దండి, అంటుకంటే రొయ్యలు వాసన వస్తాయన్నమాట. ఆ వాసన రానియకుండా చేసుకోండి. ఫైనల్గా రొయ్యలు కూడా రెడీ అయిపోయింది. నేను ఆల్రెడీ రొయ్యలు వేపుడు చేస్తున్నాను, అది చూడండి వెళ్ళి నా షార్ట్స్లో ఉంటుంది. అండ్ ఇప్పుడైతే బియ్యం నైట్ నానబెట్టుకోవాలన్నమాట మన కొబ్బరి రొయ్యలకి. నైట్ నానబెట్టుకొని ఉదయం ఒక్క చుక్క వాటర్ లేకుండా మొత్తం వడగట్టేసుకొని అండ్ దాన్ని మిక్సీ పట్టేస్తారు అత్తమ్మ. అండ్ తర్వాత జల్లి చేసి వచ్చిన పొలుకులన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఒక బాక్స్లో వేసి పెట్టి లాస్ట్లో వాటినన్నిటిని మిక్సీ వేస్తారనమాట. అలా మిక్సీ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ లాస్ట్లో సెకండ్ టైం జల్లిస్తారు. ఎటువంటి చిన్న చిన్నవి అవేం లేకుండా ఉంటాయి కదా, అలా వేసుకోవాలన్నమాట. ఇలా అద్దుకుంటూ జల్లిస్తారనమాట. కింద పిండికి మనకి ఎలా అంటారు, వే పొడి పొడిగా అట్ట అయిపోకుండా మనకి బాగా ఉంటుందన్నమాట. అండ్ ఆ లోపల మాకు సడన్ సర్ప్రైజ్ ఇచ్చారనమాట. హేమంత్ వాళ్ళు వచ్చారు, మిన్నుగాడు వచ్చాడు. వాడు నిద్రపోయి ఉన్నాడు, మాకు తెలియదు అనమాట ఆ విషయము.
వదినా, నువ్వు యూట్యూబ్ లో మాత్రం పెట్టద్దు వదినా.
ఏమి పెళ్లి కొడుకు దొరుకుతాడనే
వద్దు తల్లి, నువ్వు మొదలే ఘోరంగా పెడుతున్నావు. నేను బాగా పెట్టుకుంటున్నావు, మమ్మల్ని అయితే ఇదిగా పెట్టేసి.
నా కొడుకు బుజ్జి నా కొడుకు.
పెదనాయన అడిగిపోయాను,
పెద్దనాయన ఇన్ఫర్మేషన్ ఇచ్చింది మాకు, లేకపోతే మేము మాకు మాకు అంత అలర్ట్ ఉండదు.
ముందే చెప్పాము.
ఏయ్ ఏయ్ ఏయ్. ఆ బియ్యం పిండితో పాటు కొబ్బరి బెల్లాన్ని కూడా బాగా కలిపి పాకంలాగా ఇలా చేసి పెట్టేసుకుంటారనమాట. సారీ గాయస్, నేను ఫుల్ వీడియో తీయలేదు, నేను మిన్నుతో ఆడుకుంటా ఉన్నాను, అక్కడ వడలు చేసేసారనమాట ఆల్రెడీ. నేను ఈసారి ఎప్పుడైనా తప్పకుండా పోస్ట్ చేస్తాను. అత్తమ్మ అయితే వడలు కూడా కాల్ చేసి తీసేసింది అనమాట. కొబ్బరి వడ అయితే ఉందిగా, ఎంత టేస్టీగా ఉందో చెప్పలేను. చాలా అంటే చాలా చాలా బాగుంది. మిన్ను మిన్ను ఓయ్ ఓయ్ బావ్ బావ్ చెప్పు మిన్ను, బావ్ చెప్పు.
చీమంటే ఎక్కడ కుట్టింది మా నిన్ను? అమ్మో
నా చెయ్యేది దోశ పోయి, నా చేయి మీద దోశ పోయి, దోశ
దోశ అంటే ఎట్టేస్తావు దోశ?
దోశ
సిగ్గు.
ఏవా. వాడు కూర్చోవడం చాలా కష్టం, వాడి వల్ల కాదు, వాడు లేచిపోతా ఉండాల.
బాయ్. మా ఎవరిడా ఎవరిడా
డాడీ డాడీ
ఎవరాడా? మా మా డాయి మా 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 దాయి మా మా దాయి మా కాదు చెప్పు, కాదు మా దాయి.
ఏ హాయ్
తిరగేసేసుకున్నావే. సూపర్.
జాను, ఇక్కడ చూడవే జాను, ఏం కాదు చూడవే.
ఏం కాదంట.
మిన్ను బబుల్ చేయడి, బబుల్ చేయడి.
చూడు, చెయ్యి చూడు మరి.
జానా ఫ్యాన్ రెడీ చేసుకో.
అది బాగానే ఉంది కానీ
బబుల్స్ బుజ్జి బబుల్స్ పట్టుకో మిన్ను, పట్టు పట్టుకో, వెళ్ళి పట్టుకో, దాన్ని పట్టుకో పట్టుకో.
సరే తాకు
ఏ నువ్వు గమ్ముకుంటారా, పైకి లేమను.
మమ్మీ నీ కోడలు చూడడా.
పో రే, వెళ్ళిపోతావరా భయంలో నీకా.
అన్నే చూస్తుంది బెంకు.
ఉండు కొడుతుందంట కొడుతుందంట అది. వీడికి భయం ఎలా వీడికి.
వాడా గోడ మీద ఇట్లా పిసికేస్తాడా.
కురికేస్తుంది కురికేస్తుంది. పులి చూడు పులి చూడు మూతలా. అమ్మా
అని ఇక్కడ వెనకాల పెట్టుకో. నాకే భయం పడుతుంది బాగా.
మిన్ను, హాయ్ మిన్ను.
తోటలో కూడా ఇలాగే చేసుకున్నాము. అరగంటకి వెళ్ళాము మన తోటకి నీ వల్ల.
మిన్ను చూడు,
Thank you.
విను ఇదో ఆకు.
ఇంకా తీసుకో.
డాబుకు బిడ్డ
అత్తమ్మ అత్తమ్మ చూడు రెండు మామిడికాయలు.
మనోకి మనోకి ఇవ్వు, మనోకి ఇవ్వు, మనోకి.
ఏ వద్దు గమ్ముండు, తాతయ్య తెస్తాడు, తాతయ్య తెడతాడు.
అత్తమ్మ చూడు ఎన్ని ఉన్నాయో, రెండు పెద్ద వింటున్నాయి.
చూడుమా.
మిన్ను మామిడికాయ ఏది? మామిడికాయ మామిడికాయ ఎక్కడ?
మిన్ను వద్దా? మిన్ను నీకు తీసుకో,
మామిడికాయ అదిగో
ఇదో
మిన్ను తీసుకో మిన్ను.
మామిడికాయ. వద్దంటాడు, వద్దంట పో.
సరే మేము పెడుతుంది.
నేను ఇదో
తిరగని తిరగని మన ఉండు, అది పట్టుకో, అది పట్టుకో, దీన్ని పట్టుకో. పిలు బబుల్స్,
బబుల్స్ తిను అది ఏమంటలేదు.
బబుల్స్ ఇద్దా పెట్టు, ఆ పెట్టు ఆ పెట్టు, వస్తుంది తిరగ.
బబుల్స్ బబుల్స్
వచ్చింది వచ్చింది వచ్చింది, అదిగో సూపర్.
బబుల్స్ నాకే అది కింద పడింది, తీసుకో తీసుకో. బబుల్స్ బబుల్స్
ఒకటి తిన్నిండే. వేసేస్తున్నాం ఎందుకు? మను పెడుతుంది చూడు, పెట్టు మను. వద్దండి, వాసన చూసి వదిలేసింది అది.
నచ్చ ఏంటి ఇదో
బబ్బుల్స్ తినండి. దానికి అందట్లేదురా మేడం, అందలా.
అత్తమ్మ అత్తమ్మ
మిన్ను భయంలా నీకా?
మిన్ను బబుల్స్ అది తింటుంది, నువ్వే దాన్ని చెడగొట్టున్నావు.
నిన్ను దా వెళ్దారా వెళ్దారా
మిన్ను బబుల్స్ అది తింటుంది.
నువ్వు వెళ్ళబాక, ముందుకు వెళ్ళబాక. చెయ్యి చెయ్యి చెయ్యి.
వాళ్ళ డాడీకి చేస్తున్నాడు.
ఓరన్నా గడ్డి తింటుందా? నువ్వు పెట్టు, నువ్వు పెట్టు, ఆకు పెట్టు, ఆకు పెట్టు. బబుల్స్ కాకుండా పెట్టినానా?
మిన్ను పెట్టు.
బాబు కంటి, తమ్ముడు కంటి ఒకటి.
అది తింటుంటే తినలేరని చెప్తున్నారు ఏంటి మీరు?
మన మన్ను చేయి పట్టుకో నాన్న, చేయి పట్టుకో.
ఇదే ఇదే
మిన్ను పెట్టుకో పెట్టుకో పెట్టుకో.
ఏయ్
వాడు డైరెక్ట్గా అదే కావాలంటే వాడికి.
తాకే
పెట్టు మనం, పెట్టు పెట్టు.
ఆయన తాకాడంట. అవును.
బబ్బుల్స్ తినట్లేదు.
బాయ్ చెప్పు, బాయ్
డింగ్ డింగ్.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
తాకు
దమన వెళ్దారా మిన్నుద్దా?
మిన్ను, నువ్వు తాకు. మనం నువ్వు నువ్వు తాకు.
మమ్మీ తాగుతున్నా మమ్మీ, చూసినా కానీ తాకలేదు. చూసినా తాకుతా.
మూడు కోడి పెంటుంది. మనురా నువ్వు తాకు. ఏ ఇక్కడ తాకు, ఇక్కడ తాకురా, ఇక్కడ తాకురా, వెనకాల తాకు, ముందు కాదు, ఇక్కడ తాకు.
నేను బబుల్స్ గడ్డి.
బాగు చెప్పు దానికి.
మను తాకే నువ్వా?
అత్తమ్మ అత్తమ్మ
ఒక నిమిషం విషయం తాకా. తోక తోక తా బాక, తోక పట్టుకో బాగా. ఇటు పట్టుకో, ఇటు పట్టుకో, ఇటు పట్టుకో.
బాబాయ్ నేను తాకు, నేను తాకుంటే భయం వేస్తా కానీ తాకుతా.
బాగు చెప్పు, బాగు చెప్పు దానికి.
Bubbles bubbles bubbles.
చూసారు కదా మా మను, జాను, మిన్ను, మా బబుల్స్ అనమాట. అక్కడ ఆడ కట్టేస్తుంది బబుల్స్. మా లక్కీ గాడి తమ్ముడు అనమాట. లక్కీ కూడా మీకు చూపించుంటాను, ఫస్ట్ వ్లాగ్లో చూసుంటారు. వాడు అంత ఉన్నప్పుడు అనమాట, వన్ ఇయర్ ముందు చూసాము. వాడు ఇప్పుడైతే అంత అయిపోయి ఉన్నాడు. వీడు బబుల్స్ వాడి తమ్ముడు. మాకు ఇంటికి తీసుకెళ్ళాలన్న కోరిక అనమాట. మేము ఇంట్లో ఎలా చూసుకుంటామో తెలియదు కాబట్టి తీసుకెళ్ళట్లేదు. మనుకి జానుకి బబుల్స్ అంటే చాలా ఇష్టం. లక్కీ అన్న బబుల్స్ అన్న నాకు కూడా అనమాట. ఫస్ట్ టైం ఒక ఆవును తాకడం నేనైతే. ఇక్కడైతే హేమంత్ వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
బాయ్ మిన్నమ్మ, బాయ్.
లేట్ అయిపోయింది అనమాట. అప్పటికే ఫైవ్ థర్టీ అయిపోయింది ఈవినింగ్, ఫైవ్ థర్టీ సిక్స్ అవుతుంది. చూసారా ఎంత వెలుతురుందో ఫైవ్ థర్టీ సిక్స్ కూడా. మా మిన్ను గారితో ఎక్కువసేపు కూడా ఆడుకోలేదు. రేపు వెళ్తాము, వెళ్ళినప్పుడు అక్కడ బ్లాగ్ చూపిస్తాను, అక్కడ కూడా ఆడుకుంటాము. అండ్ ఇంకా చాలా చాలా ఉన్నమాట ఈ ట్రిప్లో, ఇంకా మిగిలిన్నవి చాలా ఉన్నాయి, తప్పకుండా మిస్ కాకుండా చూడండి.
మిన్ను నీ పళ్ళు నాకు ఇచ్చేసి వెళ్ళు.
వద్దు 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 వద్దు.
నాకు అర్థమైపోయింది వాడికి వెళ్తున్నామని.
సరే,
బాయ్.
కారు పేరేంది మిను? కారు పేరేంది?
కారు పేరు అని చెప్పు, కారు పేరు చెప్పు.
ఏంది?
బావ్.
సరే అక్క అయితే.
సరే, భయపెట్టు భయపెట్టు, వెళ్ళిపోదాం, భయపెట్టు.
బౌ
జాను బాయ్.
మిన్ను బాయ్ చెప్పు, మిన్ను బాయ్ అను.
వదినా సండే ప్లాన్ చేయండి వదినా, తోటకాడికి అట్లా వెళ్దాం.
సరే హేమంత్. నానా చిన్నగా నువ్వు పడతావు, చిన్నగా రా, చిన్నగా.
మిను బాయ్.
నేను ఎక్కుతా రానేనా? నువ్వు ఈ పక్క ఎక్కు, నువ్వు ఈ పక్క ఎక్కు, నేను ఆ పక్క ఎక్కు, నేను ఆ పక్క ఎక్కుతాను.
Meenu bye, Meenu bye,
సరే.
బాయ్
Meenu bye.
Bye Minnamma.
ఆ రిపోర్ట్స్ తెచ్చి ఉండాల్సి.
అమ్మా చిన్న తోటకడ ఉన్నాయిడా స్టైలోడా.
బాయ్
అయ్యా జంబాల, కారు ఎక్కిన తర్వాత నవ్వు వచ్చిందిలే నీకు.
బాయ్ మిన్నమ్మా. బాయ్ గాయ్స్, నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.